ఆంత్రోపోఫోబియా ఆంత్రోపోఫోబియా అంటే fear of society or fear of people. మనం ఎప్పుడు మన సమాజంలో పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్కి కానీ ఆర్ లేదనుకుంటే ఇంకేదైనా విషయంలో కానీ లేదనుకుంటే ఇండ్లలో జరిగిన కార్యక్రమాలకు పిలవాల్సి వచ్చినప్పుడు కానీ అందరూ ఏమనుకుంటారో ఏంటో, సమాజం ఏమనుకుంటుందో ఏంటో, వాళ్ళు ఏమన్నా ఏమనుకుంటారో ఏంటో, నేను ఈ సమాజంలో తలెత్తుకోగలనా? నువ్వు ఎద పని చేస్తే నీ చెల్లి పెళ్ళి ఎక్కడవుతుందే వెధవా, నీకు లవ్వు గాడిద గుడ్డేనా, మేము చచ్చిపోవాలా బతకాలా, నీకు చెల్లి పెళ్ళి అవుతుందని బుద్ధి లేదా నీకు, నీ మట్టుకు నువ్వు ప్రేమలో దోమలు అంటావా, సమాజం ఏమనుకుంటుంది, మనుషులు ఏమనుకుంటారు, మన కుటుంబాలని ఎలివేస్తారే. ఇవన్నీ కూడా ఈ ఈ చెప్పిన ఫోబియాలోకి వస్తాయి ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తూ చూస్తూ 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 వీళ్ళు సర్వనాశనం అయిపోవడం అనేది ఎక్కువ మంది ఉంటుంది. చాలా మంది చూసుకోండి, ఎప్పుడు వాళ్ళు బాగుండడం కోసం, వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసం కంటే పిన్ని వాళ్ళు ఏమనుకుంటారో, మేనత్త వాళ్ళు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటుందో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, ఏమనుకుంటారండి అనుకున్న వాళ్ళు అనుకుంటారు. లోకంకా కామ హే కహనా, లోకంకా కామ హే కహనా. రాజీవ్ గాంధీ మంచోడు, రాజీవ్ గాంధీ మర్డర్ అయితే అయ్యో పాపం అని కొంతమంది, రాజీవ్ గాంధీ మర్డర్ అయితే అలాగే జరగాలన్న వాళ్ళు కొంతమంది, గాంధీ ఎన్నో మంచి పనులు చేస్తే మానుకోవడంలో కొంతమంది, ఆఖరి కొంతమంది నచ్చలేదు అతను మర్డర్ చేశారు. నువ్వు మంచి పని చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మంచి అంటారు, ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్గా అంటారు. ఒకవేళ నువ్వు చెడు పని చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు వెధవ అంటారు, ఎనదర్ ఫిఫ్టీ పర్సెంట్ బతకనేర్చుడు అని అంటారు. సమాజంలో మిమ్మల్ని ఎవరో ఒకరు ఏదో ఒకటి అనకుండా ఉండరండి. దాని కారణంగా మీరు భయానికి గురయ్యారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఏమవుతుంది, మీరు బతకడం మానేసి వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, సమాజం కోసం ఆలోచిస్తూ సమాజం కోసం చూసుకుంటూ సమాజం, మీ కుటుంబాలు, మీ బంధువులు, మీ చుట్టాలు, మీ కులపోళ్ళు, మీ వర్గపోళ్ళు, మీ కమ్యూనిటీ, మీ కుటుంబాలు, వాళ్ళ కోసం మీరు బతుకుతున్నారు, మీరు నిరంతరం చచ్చిపోతున్నారు అనుకున్న వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. రీసెంట్గా ఒక డాక్టర్ కన్సల్టేషన్ చేసింది డాక్టర్ ఆవిడ. ఆ గొప్ప రెండు వేల పదిహేడు నుంచి ఒక అతనితోటి ఎఫ్ఐఆర్లో ఉంది. వీళ్ళు ఇరవై ఒక్క మంది ఉన్న జాయింట్ ఫ్యామిలీ అండి. వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, నువ్వు కానీ ఇటువంటి పని చేసుకుంటే మేము చచ్చిపోతాం, కుటుంబంలో మా పని మా మాకు పీకల దాకా తెస్తావా, మన చుట్టాలు బంధువులు ఏమనుకుంటారు, మేము చచ్చిపోయినా పర్లేదా నీకు, అందరు కూడా మొక్క మీద ఉమ్మేస్తారు. మీ చుట్టాలు ఎప్పుడైనా మొక్కడైనా మొక్క మీద ఉమ్మేయడం మీరు చూసారండి? మన ఆలోచనలు అలా ఉంటాయి. ఎవరు మొక్క మీద ఉమ్మేయలేదు, మీరు వేస్తే ఊరుకుంటారా? వాళ్ళు టొకటా టొకటా చేసారా? మీ ఆలోచన విధానం సరిగ్గా లేదు. ఎవరు మీ మీద మొక్క మీద ఉమ్మేయరు. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేసుకున్న అందరూ ఉమ్మేస్తే కమ్యూనిస్టులు అందరూ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేసుకుంటారు. ఎంతమంది ఉమ్మేస్తారు వాళ్ళు? వాళ్ళు బాగా కాపురాలు చేయడం లేదా? బాగుండడం లేదా? ఎంతో మంది మొదటి ఆరు నెలలు ఇలా మాట్లాడుకుంటారు ఎవరైనా inter caste marriage, inter religious marriage. ఆ తర్వాత ఎవరు పట్టించుకోరండి. ఎవరికి కావాలండి మీ గురించి ఆలోచించడానికి? మళ్ళీ చెప్తాను, లోకంక కామహే కహనా అని ఎవరో ఒకరు అనుకుంటూనే ఉంటారు. ఈ భయాల నుంచి బయటపడి ఆలోచన విధానం మార్చుకున్నంతసేపు మీరు సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉండలేరండి. అసలు చాలా మంది వాళ్ళ క్యాస్ట్లో సంబంధాలు దొరకడం లేదని నాకు ఎంతమంది చెప్తున్నారు రోజుని, సంబంధం చూసి పెట్టండి అని. వాళ్ళ కులాల్లోనే చేసుకోవాలని ట్రై చేసి ట్రై చేసి మగాళ్ళందరికీ ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచ్చేసాక నాకు నన్ను అడుగుతున్నారు, మీరే ఏదైనా మంచి సంబంధం చూసి పెట్టండి. చాలా మంది సంబంధాలు నేను చూసి పెట్టాను కూడా. ఏ ఇప్పుడు అందరూ ఏమనుకోరా? అప్పుడైతే అందరూ అనుకుంటారా వాడికి మంచి సంబంధాలు, మంచి లవ్ వచ్చింది, మంచి అమ్మాయి దొరికింది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో మంచి లవ్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటానంటే ఉమ్మేసిన వాళ్ళు ముప్పై నాలుగు ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు టైంలో పెళ్లి చేసుకుంటూ ఉమ్మేయరా? అరే మీ ఆలోచన విధానం మార్చుకోండి. ఎర్రద్దాలు చూస్తే ఎర్ర కనపడుతుంది, నల్లద్దాలు చూస్తే నల్ల కనపడుతుంది, భయం అద్దం చూస్తే భయమే కనపడుతుంది, పచ్చద్దం చూస్తే పచ్చకారంలో ఒక లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. ఈ భయాలన్నీ కొన్ని జ్ఞానయోగం ద్వారా బయటపడవచ్చు, కొన్ని ప్రయత్నిస్తే బయటపడవచ్చు, కర్మయోగం. రెండు క్లబ్ చేస్తే ఇంకా బయటపడవచ్చు. మీరందరూ అనవసరమైన భయాలు జోలికి వెళ్ళకుండా మీరు ఎవరో చూపించండి, ధీర మగ ధీరా అని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.